జరగాలి అనంటే మన పిల్లలు చదువుకోవాలి వాళ్ళు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలి అధికారులై తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి అప్పుడే వాళ్ళ జీవితాలలో మార్పు వస్తుంది తల్లిదండ్రుల కళ్ళల్లో సంతోషము నిండుతుంది కాబట్టి పిల్లల్ని అందరినీ చదివించుకోండి అదేవిధంగా ఈనాడు రైతులకు సంబంధించి తెలంగాణ ఉద్యమమే నీళ్లు తెలంగాణ ఒక పక్కన కృష్ణా నది ఇంకొక పక్కన గోదావరి నది ఈ రెండు నదుల మధ్యన ఉన్నదే తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరిగింది ప్రాజెక్టులకు ఆలస్యానికి కారణమైంది అందుకే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలంగాణ కోసం నడుం బిగించి వందలాది మంది పిల్లల ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు ఇకనైనా మన సమస్య పరిష్కారం అవుతుంది అనుకున్నారు ఈ సమస్య శాశ్వత పరిష్కారం అయితే ఈ తెలంగాణ భూములు బీళ్ల నుంచి పాడి పంటలతో సస్య సామలమైతాయని ఈ ప్రాంతం అనుకున్నది పది సంవత్సరాలు రెండు సార్లు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చారు పదేళ్లలో ఏ ప్రాజెక్టు పూర్తి చేయలే ఏ ఎకరాకు నీళ్లు ఇవ్వలే కృష్ణానది మీద కట్టిన ప్రాజెక్టులు ఆనాడు మొదలు పెట్టిన భీమా కావచ్చు నెట్టంపాడి కావచ్చు కోయిల్సాగర్ కావచ్చు కల్వకుర్తి కావచ్చు ఎస్ఎల్పిసి కావచ్చు కావచ్చు నేను కొట్లాడి సాధించిన మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం జీవో నెంబర్ అరవై తొమ్మిది కావచ్చు పదేండ్లు మనకు అన్యాయం చేసిర్రు మన పాలమూరుని ఎండబెట్ కానీ రెండు వేల తొమ్మిది నాడు వలస వచ్చి పాలమూరులో ఊరు లేనోడు పార్లమెంటులో నోరు తెరవనోడు తెలంగాణ రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయి కొడంగల్లో ప్రతి ఎకరాకు నీళ్ళు వస్తాయని మనందరం కష్టపడి ఎంపీగా గెలిపించినాం ఆయన ఎంపీ అయ్యిండు తెలంగాణ రాష్ట్రం వచ్చింది తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యిండు కానీ మన కొడంగల్కు నీళ్లు రాలే రానియలే ఏ ప్రాజెక్టు పూర్తి చేయలే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు అట్లనే ఉండిపోయింది అట్లే ఉండిపోయింది భీమా నెట్టెంపాడు తుమ్మిల్ల ఆర్డీఎస్ ఏ ప్రాజెక్ట్ అయినా తీసుకోండి ఎస్ఎల్బిసి టన్నెల్ కావచ్చు కృష్ణా నది మీద ఏ ప్రాజెక్టు పూర్తి చేయలే ఏ ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వలే కానీ ఒక లక్ష ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు పదేళ్ళ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు వేల కోట్ల రూపాయలు వాళ్ళ కుటుంబం కమిషన్లు కొట్టింది తొడుక్కోవడానికి చెప్పు లేకుండే వేసుకోవడానికి బట్టలు లేకుండే చిరిగిపోయిన చెప్పులతోని రోడ్ల మీద తిరుగు బెంచు కార్లు వచ్చినాయి ఒక ఆయనకు ఎర్రవల్లిలో వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ వస్తే ఇంకొక ఆయనకు జన్వాడలో వంద ఎకరాల ఫామ్ హౌస్ వచ్చింది అల్లుడికి మొయినబాదులో ఫామ్ హౌస్ వచ్చింది వాళ్ళ బతుకులు బాగుపడ్డాయి వాళ్ళకి టీవీలు వచ్చినాయి వాళ్ళకి పేపర్లు వచ్చినాయి వేల కోట్ల రూపాయల వ్యాపారాలు వచ్చినాయి వాళ్ళకు ఫామ్ హౌజ్లు వచ్చినాయి కానీ మనకు మాత్రం నీళ్లు రాలే ఆనాడు కృష్ణానదిలో వరదలు వచ్చి అలంపూరు మునిగిపోతే అలంపూరు ప్రజల కోసం బంజారయించులు నా అమ్మి పేదలకి ఇల్లు కట్టిస్తాను చంద్రశేఖరరావు చెప్పాడు ఆయన ఇల్లు అమ్మలేదు కానీ వందల ఎకరాలలో ఫామ్ హౌజ్లు కట్టుకున్నాడు ఆ నిర్లక్ష్యం నుంచి పదేళ్ళు చూసినాం ఇక పాలమూరు ప్రజలు నిర్ణయం చేసుకోరు మా బతుకులు బాగుపడాలంటే మట్టికి పోయినా ఇంట్లో పోవాలని పెద్దలు చెప్పారు ఇక వాణ్యమనో బీజేమో ఎవనివన్నో మోసేది లేదు మా బిడ్డ ఈ మట్టిలో పుట్టి ఈ మట్టిల్లే కలిసిపోయి మా బిడ్డ ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి ఉండాలి మా బిడ్డ ఉంటేనే మా సమస్యలు పరిష్కారం అయితే పాలమూరు మొత్తం ఏకమై తెలంగాణకి ఒక స్ఫూర్తిగా నిలబడి ఈ జిల్లా నుంచి మీరు ఆశీర్వదించారు కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం పడవ పెట్టిన ప్రాజెక్టులను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నాం ఈ ప్రాజెక్టుల యొక్క సమస్యల్ని ఈ ప్రాజెక్టుల యొక్క అనుమతుల్ని ఈరోజు సాధిస్తున్నాం అన్నీ ఉన్నా అల్లు నోట్ల శని ఉన్నట్టు ఎన్ని అనుమతులు తెచ్చినా ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నా నెత్తి మీద పెద్ద గ్రామాలల్లా పెద్ద కుటుంబాలు ఉంటాయి దావతుల కోసం విలాసాల కోసం తండ్రి అప్పులు చేసి అనుకోకుండా చచ్చిపోతే ఇంటి పెద్ద కొడుకుకు మొత్తం భారం అయి సంసారం ఎక్కడుందో తెలియదు ఏ భూమి ఎవరికి తనఖా పెట్టిండో తెలియదు ఊర్లో ఎవరి దగ్గర కాడికి ఎంత అప్పు చేసిండో తెలియదు చుట్టాల దగ్గర పోతే మర్యాద లేదు వాళ్ళ దగ్గర పోతే సిల్లి గవ్వ బుట్టే పరిస్థితి లేదు అని మనం గ్రామాలలో చూసినాం ఇవాళ అచ్చంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిస్థితి కాదే అనుకోకుండా కుటుంబ పెద్ద కోల్పోతే ఇంటి బాధ్యత నెత్తి మీద పడితే అప్పుల ఊపిలో కూరుకపోతే సమాజంలో కష్టపడి దుక్కి దున్ని పంట పండించి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి సంసారాన్ని నడిపించడానికి పెద్ద కొడుకు ఎట్లా ప్రయత్నం చేస్తాడు ఈ రెండేళ్ల ఒక్క రోజు కాని ఒక్క గంట కాని సెలవు తీసుకోకుండా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ దేశంలోనే ఒక గౌరవప్రదమైన స్థానానికి తీసుకొచ్చినం కానీ ఆయన పదేళ్ళు సృష్టించిన గందరగోళం చేసిన అప్పులు తీసిన పరువు నిలబెట్టాలంటే ఇది సరిపోదు కష్టపడుతున్నాం దుక్కి దున్నంగానే పంట పండుతుందా ఇతనాలు జల్లాలి అదునవ్వాలి ఇతనాలు జల్లాలి కాలం కలిసి రావాలి పంట వండాలి ఒకవేళ పంట వండినా కోతకొచ్చిన సమయంలో అకాల వర్షం వడగండ్ల వాడల పడితే పండించిన పంట కూడా నేలపాలే అవుతుంది కాలం కూడా దేవుడు కూడా మనల్ని ఆశీర్వదించాలి ఇలా తెలంగాణలో కాలం కలిసి వచ్చి దేవుడు ఆశీర్వదించండు కాబట్టి ఇవాళ కష్టపడ్డం మొన్న ఆయన వచ్చిండు రెండేళ్ళ తర్వాత ఏదో మంచి చెప్తాడేమో అనుభవంతో నేను అనుకున్నాను పెద్ద మనిషి కదా మనం కూడా ఈ మధ్య కాలంలో ఎప్పుడేమనలేదు ఏదైతే మీకు చెప్పినో అంతకంటే ముందు నా మీద నూట ఎనభై ఒక్క కేసులు పెట్టిండు చెంచల్గూడ చెర్లపల్లి జైల్లో బంధించాడు ఎన్నో రకాలుగా సతాయించుడు నన్నే కాదు నా కుటుంబాన్ని కూడా పట్టి పీడిచ్చుడు కానీ బాధ్యత వచ్చినాక ఆలోచన చేసిన నా కోపాన్ని నా బాధను దృష్టిలో పెట్టుకొని ఇయ్యాల పగ సాధించే కార్యక్రమాలు మొదలు పెడితే ఆయన పై వలగొట్టే పని పెడితే రాష్ట్రానికి నష్టం జరుగుతుందని త్రూ అన్ పాపన వాడు పోతాడు పోని మనం మంచి పని చేయాలి దేవుడు శిక్ష ఇచ్చిండు నేను ప్రమాణ స్వీకారం చేసినాడే కూలబడ్డాడు నడువిరిగింది ఇతగ గంటే పెద్ద శిక్ష నేను జైలు వేసినా అయ్యేదేం లేదు ఆయనకు ఆయననే ఫామ్ హౌస్ని ఒక బందీకానగా మార్చుకొని చుట్టూతో నా పోలీసులే ఉన్నారు లోపల ఆయన ఉన్నాడు చెర్లపల్లికి పంపించిన చెంచల్ గూడకు పంపించిన గదే అవుతుంది కదా ఇక తిండి బరువు నాకు ఎక్కువ అవుతుంది అది ఒకటి లోపల చెర్లపల్లి చెంచల్ పెడితే ఆయన తిండే తిని కిమ్ మళ్ళీ ఆయన ఏదైనా కావాలంటే అది సర్కార్కి ఎక్కువ ఖర్చు అవుతుంది తిండి ఆయన సంపాదించి తిన్నా ఫామ్ హౌస్లో ఒక బందీకానగా పెట్టుకొని చుట్టూతా మన పోలీసులే పహార కాస్తున్నారు ఇక ఆయన చేసిన పాపాలకు ఆయననే పోతాడని ఊరుకున్నా ఎప్పుడైనా ఏమన్నా అన్నానా ఏమైనా అన్నానే ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా మీరు చెప్పురు గిడ పాత్రికే మిత్రులు ఉన్నారు అందరూ నాకు కూడా దోస్తులే కదా వాళ్ళందరూ చెప్పురు ఎప్పుడైనా ఏమన్నా అన్నానా ఒక్క కేసు అయినా పెట్టినా పోనీ ఈ జిల్లాలో ఎవరి మీద ఒక కేసు పెట్టినా ఎన్ని పాపాలు చేశారు వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు మీకు తెలుసు కదా ఎంతమంది హాస్టల్ గుంచుకున్నారు మీకు తెలుసు కదా ఎవరి అన్నా నేను కక్షతోనేమన్నా చేసిన నేను ఒకటే అనుకున్నా ఎవరిని పాపానికి వాడు పోతాడు మనం చూసినా చూడకపోయినా పైన దేవుడు ఉన్నాడు పైన నుంచి కిందికి చూస్తూనే ఉంటాడు ఎవరిని లెక్క వానికి రాస్తూనే ఉంటాడు ఎవరిని మిత్తి వానికి చెల్లిస్తూనే ఉంటాడని ఆ మిత్తిలో భాగంగానే నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజే మంచం మీద నుంచి పోర్లు వాడి మక్కలు తిరిగి మూలకు పడ్డాడు ఇక ఆయన నిన్నొచ్చి పెద్ద మనుషులాగా మంచి చెప్తాడేమో అనుకున్నా తోలు తీస్తా అని అన్నాడు తోలు తీస్తాడు అంటేనే ఇక నేను చెప్పదలుచుకున్నా అయ్యేగా నా సంగతి వదులు కానీ మా సర్పంచులు వచ్చిన రా ఏ తోలు తీస్తావురా నీ తోలు తీసుడు కాదు నిన్ను తీరి చింత కట్టి చింత ఏలాడేసి కొడతారో లేదో మా సర్పంచులు రా కొడంగల్కి వస్తావా లేకపోతే మమ్మల్ని చింతమడక రమ్మంటావా మా సర్పంచులని తోలుతా లేని మాటలు స్థాయి లేని విమర్శలు ఒక్కజన్నా అక్కడికి వచ్చే మాట మాట్లాడిడా పదేళ్ళు నువ్వు పూర్తి చేస్తే పదేళ్ళు ఎస్ఎల్బి పూర్తి చేస్తే నల్గొండకు నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేది పదేళ్ళు పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తే పాలమూరు జిల్లాల పది లక్షల ఎకరాలకు వచ్చేది కల్వకుర్తి పూర్తి చేస్తే మూడున్నర లక్షలకు వచ్చేది బీమా పూర్తి చేస్తే రెండు లక్షలకు వచ్చేది కోయిల్చాగర్ లేకపోతే ఏది చేసినా నెట్టంపాటు చేసినా నా మత్త నారాయణపేట కొడంగల్ పూర్తి చేస్తే లక్షన్నర ఎకరాలకు మాకు నీళ్ళు వచ్చి ఇవాళ కందులు వండించి జొన్నలు వండించి కల్తీ కళ్ళు దాగి బతికే పరిస్థితి మాకెందుకుంటుండే మేము కూడా మీ లెక్కనే మంచిగా పంటలు వండించేటోళ్ళం మంచి బట్టలు తొడుక్కునేటోళ్ళం మేము కూడా మా పిల్లల్ని చదివించుకునేటోళ్ళం పదేళ్లు పగబట్టి నారాయణపేట మక్తల్ ప్రాజెక్టును ఈనాడు పక్కన పెట్టి అరవై తొమ్మిది జీవోను తుంగలో దొక్కితే ఊరూరు ఎత్తిపోతల పథకం కోసం మా కార్యకర్తలు ఈ ప్రాంత రైతులు ధర్నాలు చేయలేదా పార్టీలకు అతీతంగా అరవై తొమ్మిది జీవో కోసం కొట్లాడలేదా నీ సొమ్మే ఏం పోయిందా మాకు నీళ్ళు ఇయ్యాలంటే నీకు ఇంత కడుపు నొప్పా నువ్వు మళ్ళీ బయటకు వచ్చి ఇయ్యాలి ఆయన తోలు తీస్తా అంటు తోలు నాది కాదు కానీ ఆ సేక్పేట్లో మటన్ కొట్టు మస్తా అని ఉంటాడు ఆయన రోజు మేకలను కోసి మండిని నడుపుతుంటాడు ఆయన చెప్పిన కేసీఆర్ ఖాళీగా ఉన్నాడు తోలు తీస్తాడంట నీ మటన్ కొట్టు మస్తాన్ దగ్గర ఇంత నౌకర్ ఇయన్రీ ఇంత బోటో కూరనో పోయేటప్పుడు ఈయన బొక్కనో ఎందుకంటే పోస్ట్ నోలక్ మామూలుగా తోలు తల్కాలు తల్కాలి కదా మనం ఇట్లాడ దసరా పండుగప్పుడు అవునా ఏమే ఏం శివ రెడ్డి మన ఇళ్లల్లో పండుగ పూట వచ్చి ఆటం కోస్తే లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి